హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం మరి. యాపిల్లతో ఇంట్లోనే రెడీ చేసుకునే Jam టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఒకసారి నేను చూపిస్తున్నాను, నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, బయటి దానికన్నా చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు యాపిల్, బీట్రూట్, చక్కెర, ఉప్పు, నిమ్మకాయ. ముందైతే మనము యాపిల్స్ మీకు ఎన్ని కావాలనో అన్ని మంచిగా కడిగేసుకొని తుడిచేసుకొని దీన్ని అయితే ముందు పొట్టు తీసుకుందాము. ఇట్లా మీకు ఎన్ని కావాలనో అన్ని రెడీ చేసి పక్కకు పెట్టేసుకోండి. దాన్ని సన్న సన్నగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కల్లాగా. కొంచెం అంతా కలర్ కోసము బీట్రూట్ కూడా మనము మంచిగా కడిగేసుకొని దీన్ని కూడా పొట్టు తీసుకుందాము. బీట్రూట్ అయితే వేయాలండి కంపల్సరీగా. మీరు ఇట్లా కట్ చేసి అయినా వేయొచ్చు, లేకుంటే యాపిల్ మిక్స్ చేసిన తర్వాతనైనా మనం దీన్ని మిక్సీ కొట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసుకోండి. కొంచెం వాటర్ వేయాలి, ఏసీ వేయనట్టు. ఇంకా మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. ముక్కలు అయితే మెత్తగా ఉడికే వరకు మనమైతే మూత పెట్టేసుకుందాము. చూద్దాము, మగ్గిపోయింది, వాటర్ కూడా మొత్తం ఇంకిపోయింది కదా. ఇలా అయితే సరిపోతుంది. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది కదా ఉడికినట్టు. యాపిల్ అయితే తొందరగానే ఉడుకుతుంది. బీట్రూట్ కూడా కొంచెం సన్నగా కట్ చేసుకోరంటే తొందరగా ఉడుకుతుంది. దీన్ని అయితే చల్లగా చేసుకుందాము. చేసుకొని దీన్ని మిక్సీలోనైతే వేసుకుందాము. చూడండి, మిక్సీ చేసుకున్నాం కదా, ఇట్లా పేస్ట్ సన్నగా అవుతుంది. అయినాక మనం ఇది మళ్ళీ ఒక గిన్నెలోకి వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం చక్కెర వేసేసుకొని మీకు ఎంత అయితే స్వీట్ అవసరమో దానికి తగ్గంత చక్కెర వేసుకొని మంచిగా మనం కలిపేసుకుందాము. కొంచెం ఉప్పు, కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాము. వేసుకొని ఇంకా సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. కొంచెం చిక్కదనం వచ్చే వరకు మనకు అర్థమైపోతుంది. కొంచెం వాటర్ వాటర్ ఉంది కదా, దగ్గర పడ్డది చూడండి, ఇలా అర్థమైపోతుంది మనకు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఎంతో రుచికరమైన యాపిల్ Jam ఇంట్లోనే ఈజీగా ఎంత తొందరగా రెడీ చేసుకున్నాం కదా. ఇంకెందుకు మళ్ళీ ఆలస్యం, బయటికి వెళ్ళి తెచ్చుకునే కన్నా బెస్ట్ ఇంట్లోనే యాపిల్స్ తెచ్చుకుంటే ఎలాగో మిగిలిపోతాయి, అది పడేయడం ఎందుకు. ఇలా ట్రై చేశారంటే హ్యాపీగా పిల్లలకు పెట్టి ఇవ్వచ్చు. ఓకే, నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.